నేను అందించడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. మనకి కొంతమందికి ప్రైవేట్ జాబ్స్ కూడా ఎంతోగానో ఉపయోగపడతాయి. అలాంటిది మనకి ప్రైవేట్ జాబ్స్ గురించి కూడా కొంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని నేను ఈ లైవ్లో మీ ఎదురుకి రావడం అనేది జరిగింది. మనకి మన ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నగరమైన విజయవాడలో ఈ నెల 12వ తారీఖున కలెక్టరేట్లో ఉద్యోగ మేళ అనేది నిర్వహిస్తున్నారండి. మనం కనుక బుధవారము జరుగుతుంది. విజయవాడ కలెక్టరేట్ ఆవరణంలో ఎన్టీఆర్ వికాస కార్యాలయంలో జాబ్ డ్రైవ్ అనేది నిర్వహిస్తున్నట్టు వికాస ప్రాజెక్టు డైరెక్టర్ కె లచ్చారావు గురువారము మనకి ప్రకటనలో తెలపడం అనేది జరిగిందండి. దీనికోసం మనము ఏదైనా డిగ్రీ చేసిన మనకి ఉద్యోగానికి అర్హులు. అలానే మనకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు కూడా ఈ యొక్క జాబ్ మేళకు అనేది అటెండ్ అనేది కావచ్చండి. అలానే 2021 నుంచి అలానే 2024 సంవత్సరాలు ఉత్తీర్ణులైన ఫ్రెషర్లు, 6 నెలలు అనుభవము ఎక్స్పీరియన్స్ ఉన్న స్త్రీ పురుష అభ్యర్థులు అర్హులని పేర్కొన్నారు. మనకి ప్రధానంగా ఈ జాబ్స్ అనేది ఏమైతే మనకి కొన్ని అర్హతలు అనేది ఉండాల్సిందిగా వారు పేర్కొనడం అనేది జరిగింది. మనకి దీనికి వచ్చేసరికి ప్రధానంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కలిగి ఉండాలి. ఎంపికైన వారికి మనకి సంవత్సరానికి యొక్క జీతం అనేది మనకి ప్రకటించడం అనేది జరిగింది. దీనికోసము వాళ్ళు ₹2,11,473 అనేది జీతం ఉంటుందని మనకి ప్రత్యేకంగా చెప్పడం అనేది జరిగిందండి. చాలామంది మనకి ప్రైవేట్ జాబ్స్ అయినా దొరకక చాలామంది ఆసక్తిగా చేద్దామని చూస్తున్న వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి గాను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలానే మీకు తెలిసిన ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి కూడా చాలా విషయాలు అనేది వాళ్ళు కనుక్కొని ఈ నెల 12వ తేదీన జరిగే ఈ యొక్క జాబ్ మేళకు అనేది మనకి అటెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. అలానే ఇది ప్రధానంగా జాబ్ లొకేషన్ కూడా మనకి వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. మనం కనుక ఈ యొక్క జాబ్ లొకేషన్ కనుక చూస్తే మనకి ఈ జాబ్ లొకేషన్ అనేది మనకి హైదరాబాదు, చెన్నై పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు అక్కడ కార్యాలయంలో మనకి పనిచేయాల్సింది ఉంటుందని తెలిపారండి. మనకి ఇతర ప్రాంత వారికి కూడా ఈ యొక్క జాబ్ అనేది ప్రధానంగా మనకి చెప్పడం అనేది జరిగింది. ఇతర ప్రాంతాల వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ సౌకర్యం అనేది కల్పించి అలానే వాళ్ళకి ల్యాప్టాప్ కూడా ఈ యొక్క జాబ్ మేళలో ఎవరైతే ఉత్తీర్ణత అనేది సాధిస్తారో, ఎవరినైతే సెలక్షన్ చేస్తారో వాళ్ళకి ల్యాప్టాప్ కూడా అందిస్తారంట. ఈ విధంగా మనకి ఈ నెల 12 ఉదయం 9 గంటలకు ధృవపత్రాల నకలుతోనే అండి, ఒరిజినల్స్ కూడా అవసరం లేదు, నకలతోనే రావాలన్నారు. పూర్తి వివరాల కోసము మనకి ఈ యొక్క జాబ్ మేళ అనేది మనకి ఇవ్వటం అనేది జరిగింది. ఈ యొక్క పూర్తి వివరాల కోసము వాళ్ళు కాంటాక్ట్ నంబర్లు అనేది ఇచ్చారు. మనకి 8297400777, అలానే 7799937644 నంబర్లో మనకి సంప్రదించాలని ప్రధానంగా ఈ యొక్క జాబ్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు చెప్పడం అనేది జరిగిందండి. నేను అన్ని డీటెయిల్స్ ఈ జాబ్ మేళకు సంబంధించి మీకు డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే ఈ యొక్క జాబ్ మేళకు అటెండ్ అవుతారో వాళ్ళు అటెండ్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా friends. Thank you friends. Thank you for all.